పేదలు అమాయక ప్రజల భూములను పరిరక్షించేందుకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హయాంలో తీసుకొచ్చిన ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ను తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే పునరుద్ధరించాలని హైకోర్టు న్యాయవాది రాపోలు భాస్కర్ కోరారు. ఈ మేరకు గురువారం ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఈమెయిల్ ద్వారా వినతి పత్రాన్ని పంపించారు. అనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో తీసుకురాబడిన ల్యాండ్ గ్రాఫింగ్ యాక్ట్ వల్ల ఎంతో మంది అమాయక ప్రజల భూములు సంరక్షింపబడ్డాయని, అయితే తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రం ఏర్పడిన తర్వాత అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పదహారులో ఈ యాక్ట్ను రద్దు చేసిందని, కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ పునరుద్ధరించి అమాయక ప్రజలకు అండగా నిలవాలని కోరారు.
తెలంగాణ రాష్ట్రంలో విపరీతంగా ల్యాండ్ గ్రాబింగ్ కేసులు పెరుగుతూ ఉన్నాయి. అమాయకులకు సంబంధించినటువంటి భూముల్ని, ఆస్తుల్ని కొంతమంది సంఘ వ్యతిరేక శక్తులు విపరీతంగా ఆక్రమిస్తారు. ముఖ్యంగా గత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని పరిపాలించేటటువంటి క్రమంలో ఆర్థికంగా తర్వాత ల్యాండ్స్ని ఆక్రమించేటటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని, ల్యాండ్ గ్రాబింగ్ పాల్పడుతున్నటువంటి వ్యక్తుల నుంచి అమాయకమైనటువంటి వ్యక్తుల యొక్క ఆస్తులు కాపాడడం కోసం the Andhra Pradesh land grabbing prohibition act పంతొమ్మిది వందల ఎనభై రెండు అనేటటువంటి పేరుతోటి ఒక యాక్ట్ని తీసుకురావడం జరిగింది. దీని యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, ఎవరి భూమి ఈ రాష్ట్రంలో ఇప్పటికే ఆక్రమించుకున్నటువంటి భూములన్నింటిని కూడా ఈ యాక్ట్ తోటి లాక్కొని తిరిగి బాధితులకు ఇస్తారు. ఇదంతా కేవలం ఆరు నెలల కాలంలో మాత్రమే జరిగేటటువంటి అంశం. సంవత్సరాల కొద్దీ వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి లేదు. తర్వాత లక్షల కొద్ది కోర్టు ఫీజులు కట్టేటటువంటి పరిస్థితి లేదు. కేవలం పదిహేను వేల రూపాయల కోర్టు ఫీజు తోటి ల్యాండ్ గ్రాబింగ్ కేసు వేయచ్చు. దీన్ని ఆరు నెలల కాలం రాష్ట్ర ప్రజల్ని కాపాడాలని చెప్పేసి కోరుతున్నా. యాక్ట్ ఒక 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 స్టేట్ గవర్నమెంట్ ఒక యాక్ట్ని చేసేటటువంటి అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. Prohibition of land grabbing act అనేది రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఆ తర్వాత దాన్ని రద్దు చేయాలంటే రాష్ట్ర క్యాబినెట్ ఆమోదం కావాలి. రాష్ట్ర క్యాబినెట్ ఆమోదం పొందిన తర్వాత రిపీల్ the act అని ఇంకొక చట్టం చేయాలి. అట్లా చట్టం చేసినప్పుడు మాత్రమే ఆ చట్టం రద్దు చేసినట్టుగా పరిగణించబడుతుంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.